రా కదలిరా అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి వెళ్తున్నారు. నిన్న రాయలసీమ జిల్లాలో ఆయన పర్యటించారు. అంటే రాయలసీమకు చేసిందేమీ లేదు అన్న అంశాన్ని ప్రస్తావిస్తూనే రాతయుగం కావాలా స్వర్ణయుగం కావాలా అంటూ ఒక కామెంట్ చేశారు. అటు జగన్ ఒక రకంగా భస్మాస్త్ర హస్తంలా తయారయ్యారు రాష్ట్రానికి, మనం ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది నిన్న మాజీ సీఎం చంద్రబాబు నాయుడు కామెంట్స్.
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే 10TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. సార్, నా వాయిస్ క్లియర్ ఉంది కదా?
నమస్తే అండి. ఓకే అండి, క్లియర్ ఉంది, మాట్లాడండి.
యా, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదే తిరుపతికి సంబంధించి చిత్తూరు జిల్లాలో శ్రీ సిటీ కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, ఇప్పుడు మొన్న కర్నూలులో గ్రీన్కో కావచ్చు, సెంచరీ ప్లైవుడ్స్ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని శంకుస్థాపన చేసి మళ్ళీ దాన్ని ఓపెనింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం, అలా అనేక రకాల కంపెనీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ కావచ్చు, రాయలసీమతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన భూమి పూజ చేసి ఆయనే మళ్ళీ స్టార్ట్ చేసినటువంటి చూస్తూ ఉంటే ఏదైతే గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కావచ్చు, Panel Astro Display Technologies, Fax Link India Electric, Sunny Oppotech, ATC Tyres, Ramco Cements, Dixon, Green Lamp South, Infosys Development Centre, Yajas Sterile Private Limited, Laurus Synthelix Lab, Laurus Lab, Century Planners, ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 128 కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రౌండ్ అయింది. అవి కాకుండా 13 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ఎంఓయూలు కుదిరితే దాంట్లో 2.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన దాంట్లో వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ ఎలొకేషన్స్ కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయి ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ పారిశ్రామిక వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంకి ఇప్పటికి కంపేర్ చేసి చూస్తే అప్పుడు దేశంలో 22వ స్థానంలో ఉన్న 3.2% వృద్ధి రేటుతో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 12.8% వృద్ధి రేటుతో దేశంలో 3వ స్థానంలో ఉన్నాం. మరి ఎవరి దగ్గర అభివృద్ధి జరిగినట్టు, ఎవరి దగ్గర పారిశ్రామిక వృద్ధి రేటు పెరిగింది? వరుసగా is of doing business లో వరుసగా మూడో ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 ఉంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధిగా కనపట్టలేదు. ఏదైతే గడిచిన అక్టోబర్ నెలలో గుజరాత్ తర్వాత అత్యధికంగా పెట్టుబడులు ఆకర్షించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ కాగ్ రిపోర్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు నేను తీసుకోను, ఈనాడు కాకి లెక్కలు, ఆంధ్రజ్యోతి కాకి లెక్కలు, తెలుగుదేశం కాకి లెక్కలు నేను పరిగణలోకి తీసుకుంటానంటే అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎంఎస్ఎం యూనిట్లు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో దిగిపోయే సమయానికి 1,93,530 ఉంటే మొన్న ఆగస్టు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5,81,152 ఎంఎస్ఎం యూనిట్లు అయినాయి. అంటే మేము అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి 4.5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ ని పక్కన పెట్టేస్తే 3,87,000 ఎంఎస్ఎం యూనిట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన గ్రౌండ్ అయినాయి. జిఎస్డిపి వృద్ధి రేట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దేశంలో 22వ స్థానంలో ఉన్నాం 2019లో. మొన్న 2021-22కి దేశంలో మొదటి స్థానంలో ఉన్నాం జిఎస్డిపిలో.
సుపరిపాలన ఈరోజు చూసుకుంటే స్కూళ్లు 17,000 స్కూళ్లు బాగు చేస్తా ఉన్నాం, 17 మెడికల్ కాలేజీలు, 20,000 కోట్ల రూపాయలతో 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు. తలసరి ఆదాయంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 17వ స్థానంలో ఉంటే ఈరోజు 9వ స్థానానికి వచ్చాం. 15,004 గ్రామ సచివాలయాల నిర్మాణాలు జరుగుతున్నాయి. 10,700 రైతు భరోసా కేంద్రాలు, 10,700కు పైగా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, 10,000కు పైగా డిజిటల్ లైబ్రరీలు. ఈరోజు స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటళ్ళు ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటా ఓ పక్క 2 సంవత్సరాలు కరోనా పోయింది అంటే మా పరిపాలన ఇప్పటి వరకు ఇంకో 2.5 సంవత్సరాలని మనం కన్సిడర్ చేసుకోవాలి. ఈ 2.5 సంవత్సరాల్లో ఇంత మంచి చేయగలిగినటువంటి ప్రభుత్వంగా ఓ పక్క కనపడతా ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కనపట్టలేదంటే వైఎస్ఆర్ కంటి వెలుగు అనే స్కీమ్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. ఉచితంగానే ట్రీట్మెంట్ కూడా అందిస్తాం తెలుగుదేశం వాళ్ళకి కానీ, ఆ ఎల్లో మీడియాకి కానీ, లేదంటే ఇది అభివృద్ధి కాదు, ఇలా దీన్ని మేము అభివృద్ధిగా తీసుకోము అని అన్న వాళ్ళకి వైఎస్ఆర్ కంటి వెలుగు కూడా ఉందని స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
Okay.
ఆయన రాయలసీమని రాళ్లసీమ అయిందని అంటున్నాడు. సార్, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాళ్లసీమగా ఉందా, లేదంటే అప్పుడు రత్నాల సీమగా అయిందా, ఇప్పుడే కొత్తగా రాళ్లసీమగా చంద్రబాబు నాయుడు గారు కనపడుతుందా? ఇదే ఎయిమ్స్ ని రాయలసీమలో పెట్టమని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాయలసీమకి ఇస్తే తీసుకొని వచ్చి మంగళగిరి దగ్గర పెట్టి రాయలసీమకు అన్యాయం చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? రాయలసీమలో హైకోర్టు పెడతానంటే 4 సంవత్సరాలుగా న్యాయస్థానాలకు వెళ్ళి ఏ వద్దు, అన్ని అమరావతిలోనే ఉండాలి, రాయలసీమకి హైకోర్టు రావడానికి వీల్లేదని చెప్పి న్యాయస్థానాలకు వెళ్ళింది ఇదే చంద్రబాబు నాయుడు గారు కాదా? ఏదైతే మేము పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని 14,000 క్యూసెక్ల నుంచి 44,000 క్యూసెక్లు పెంచుతూ తీసుకుంటే కోర్టులకు వెళ్లి కేసులు వేయించింది ఇదే చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల చేత కేసులు వేయించింది ఇదే చంద్రబాబు నాయుడు గారు కదా. ఊరక ఆ రాయటానికి ఆ 2 పత్రికలు ఉన్నాయి, చూపించడానికి ఒక 4 మీడియా ఛానళ్ళు ఉన్నాయి.
Okay okay
so ఆ తెలుగుదేశం వాళ్ళు ఏది చెప్పినా వినేస్తారు.
right.
దానికి తోడు ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో ఉన్నారు కాబట్టి ఏం చెప్పినా వింటారని ఊరక అబద్ధాలు చెప్తూ ఉంటుంది. ఏంటి డెవలప్మెంట్? ఇది డెవలప్మెంట్ కాదు అని అంటే ఏంటి డెవలప్మెంట్ తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నా చెప్పండి, సూటిగా అడుగుతున్నా.
Right right Ramakrishna Prasad గారిని అడుగుదాం. రామకృష్ణ ప్రసాద్ గారు, చెప్పే మాటలకి చేతలకి చాలా తేడా ఉంది, నేతి బీరకాయ చందం అన్నట్టుగా ఉంది మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్న అభివృద్ధి. ఇది రామకృష్ణ ప్రసాద్ గారు లేవనెత్తున్న అంశం. అలాగే నిన్న ఆళ్లగడ్డ సభలో చంద్రబాబు నాయుడు ఆయన చేసిన కొన్ని కామెంట్స్ కూడా నేను మీ నోటీస్ తీసుకొస్తున్నా. ప్రభుత్వ వేధింపులు భరించలేకే అమర్ రాజా జాకీ కంపెనీలు పారిపోయాయి. నేను రాష్ట్రానికి Kia, Carbon, Dixon, Apollo Tyres వంటి పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చాము. 2019లో టీడీపీ గెలిచి ఉంటే కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా పూర్తయ్యేది. కేవలం స్టీల్ ఫ్యాక్టరీకి రిబ్బన్ కట్ చేసి వదిలేశారని. ఈ కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఒక సిగ్నిఫికెంట్ అంశం.
యా సతీష్ గారు, ఇప్పుడు నేతి బీరకాయలో నెయ్యి ఉండదు వాస్తవమే.
మైసూరు బోండాలో మైసూరు ఉండదు. అమరావతి అనే పేరు ఉన్నటువంటి రాజధానిలో అమరావతి లేదు. చంద్రబాబు నాయుడు పేరులో చంద్ర అని ఉంది కదా, చంద్రుడు అనేది చంద్రబాబు నాయుడు దగ్గర ఎప్పుడూ ఉండడు. చంద్రబింబం అసలు ఉండదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. రెండు, అభివృద్ధి కనపట్లేదు అంటున్నారు కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియానే తీసుకొని వెళ్దాం. ప్రతి 2000 జనాభాకు వచ్చి ఒక గ్రామ సచివాలయం ఉందా లేదా? అదే 2000 జనాభాకు వచ్చి ఆ గ్రామ సచివాలయానికి కూతవేటు దూరంలో 4 అడుగులు ముందుకేస్తే రైతు భరోసా కేంద్రం నిర్మాణాలు జరిగి ఉన్నాయా లేదా? కొంచెం ముందుకెళ్తే హెల్త్ క్లినిక్ ఉందా లేదా? కొంచెం ముందుకెళ్తే డిజిటల్ లైబ్రరీ నిర్మాణం జరుగుతుందా లేదా? ఒక 4 అడుగులు ముందుకెళ్తే అందమైనటువంటి స్కూలు నాడు నేడులో భాగంగా కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూలు ఉందా లేదా? ఆ గ్రామంలోనే కొత్త అంగన్వాడీ భవనాల నిర్మాణం అవుతుందా లేదా? లేదు 4 పోర్టుల నిర్మాణాలు జరుగుతుందా లేదా? మా హయాంలోనే ఆ నిర్మాణాలు జరుగుతా కొన్ని కంప్లీట్ అవుతున్నాయా లేదా? 10 ఫిషింగ్ హార్బర్లు మా హయాంలోనే జరుగుతున్నాయా లేదా? వెళ్దాం తీసుకొని, అదే ఎల్లో మీడియం తీసుకొని వెళ్దాం.
Okay okay.
అది నేతి బీరకాయ నేతి చందంగా ఉందా, ఒరిజినాలిటీగా ఉందా? అప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారనేది నేను సూటిగా అడుగుతున్నా. ఇది కాగు రిపోర్టులు మేము పరిగణలోకి తీసుకోము, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రిపోర్టులు పార్లమెంట్ లో ఇచ్చే మేము పరిగణలోకి తీసుకో, జిఎస్డిపి వృద్ధి రేట్లు మేము పరిగణలోకి తీసుకో, తలసరి ఆదాయాన్ని మేము పరిగణలోకి తీసుకోమంటే ఏంటి నేనన్నా అన్న ఈ లెక్కలు వాళ్ళకు వద్దంట, ఇది కాగితాల మీద లెక్కలంట. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనేమో is of doing లో నెంబర్ 1 వచ్చింది అనుకోండి, అది కాగితాల మీద లెక్కలు కాదు. ఇప్పుడు వస్తేనేమో కాగితాల మీద లెక్కలు అని అంటే ఏ విధంగా మాట్లాడతారు? ఇందాక ఆయన ప్రాంతీయ విభేదాలను తీసుకొని వచ్చి మాట్లాడారు. సార్, ప్రాంతీయ విభేదాలను సృష్టించాలని ప్రయత్నించింది మీరు. అన్ని తీసుకొని వచ్చి అమరావతిలో పెడితే అడుక్కు తింటామని చెప్పాం. అన్ని తీసుకొని వచ్చి హైదరాబాద్ లో పెడితే కట్టుబట్టలతో కరకట్ట మీదకి వచ్చానని చెప్పింది ఇదే చంద్రబాబు నాయుడు గారు కదా. అన్ని తీసుకొని హైదరాబాద్ లో పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ నష్టపోయిందా లేదా? ఆ తప్పు అమరావతిలో జరగకూడదని చెప్పి 3 ప్రాంతాల్లో సమానంగా అభివృద్ధి చేయాలన్నా నేను కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అందరూ బాగుండాలనుకుంటే అది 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 బాగుంటుందా? లేదు, అందరూ బాగుండకూడదు, అమరావతిలో ఉన్న 29 గ్రామాల్లో అన్ని తీసుకొని వచ్చి ఈ ప్రాంతమే బాగుండాలి, మిగిలిన ఎలా అడుక్కు తిన్నా పర్లేదని అంటే అది తెలుగుదేశం పార్టీకి వర్తిస్తుంది. మేము క్లియర్ గా చెప్తున్నాం, ఎయిమ్స్ అనేది ఎక్కడ పెట్టాలన్నా తీసుకొని వచ్చి ఎక్కడ పెట్టారని అడిగా. ఇదే హెచ్సిఎల్ అప్పుడు మద్రాసులో వరదలు వస్తే చెన్నైలో హెచ్సిఎల్ అనేది తిరుపతిలో పెడతానని చెప్పి హెచ్సిఎల్ వాళ్ళు వస్తే లేదు అమరావతిలో పెట్టండి అంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినటువంటి మాట వాస్తవం కాదా? మీరన్న అదానియో అంబానీయో వెళ్ళిపోతున్నారని ప్రచారం చేస్తే వాళ్ళే అదనంగా పెట్టుబడులు పెడితే మళ్ళీ మీరే రాస్తారు తెల్లారి పత్రికలో అంబానీకి దోచి పెడుతున్నారు, అదానికి దోచి పెడుతున్నారని. అమర్ రాజా ఎత్తుకుపోయిందా? ఏమో సార్, అమర్ రాజా చిత్తూరు నుంచి అడికన్నా పారిపోయిందా? వాళ్ళు ప్లాంట్ ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నారు, అది వేరే చోటు చేశారు. ఆల్రెడీ ఇప్పుడు 10TV ఉంది సార్, హైదరాబాద్ లో ఉంది, విజయవాడలో ఉంది, రేపొద్దున వైజాగ్ లో కూడా ఉంటది. దాన్ని ఎక్స్పాండ్ చేస్తే దాన్ని దాన్ని ఎత్తుకుపోయిందని అంటారు దాన్ని ఎవడన్నా? అంటే తెలుగుదేశం వాళ్ళ వర్షన్ అట్లా ఉంటుందేమో. అమర్రాజు ఆడికి ఎత్తుకుపోయింది, అమర్రాజు అక్కడే ఉంది. మీరు అన్నారు కియా ఎత్తుకుపోయింది, కియా పారిపోతుందని చెప్పి సాక్షాత్తు పార్లమెంట్ లో మీ ప్రతినిధులు తప్పుడు ప్రచారం చేస్తే కియా అదనంగా పెట్టుబడి పెట్టింది. కియా కంపెనీ వాళ్ళు ఖండించారు, సార్ మేము పారిపోవటం ఏంటి, మేము అదనంగా పెట్టుబడి పెడుతున్నాం అని చెప్పి అదనంగా పెట్టుబడి పెట్టారు. సో మీ ప్రచారాలు ఎలా ఉంటాయంటే
సతీష్ గారు, సతీష్ గారు,
ఓకే
అన్ని వెళ్ళిపోయినాయి అని ఒక ప్రచారం చేసి వచ్చే వాళ్ళు కూడా రానికుండా చేయాలనేది మీరు
okay
సతీష్ గారు,
చేస్తున్నటువంటి కుట్ర.
right. Ramakrishna Prasad గారు, అంటే కాగ్ రిపోర్ట్స్ తెలుగుదేశం పార్టీ కనిపించడం లేదా?
నేను సూటిగా అడుగుతున్నాను సార్, ఇది అభివృద్ధికి ఇవన్నీ ఇండెక్స్ కాకపోతే ఏంటి ఇండెక్స్ అని అంటున్నా
Is of డూయింగ్ కానీ తలసరి ఇచ్చాపురం నుంచి తడ వరకు ఎక్కడైనా
సతీష్ గారు.
డబ్బులతోనూ అధికార బలంతోనూ గెలవాలని ఎందుకు చూస్తా ఉన్నారు?
అభివృద్ధికి సంబంధించి రావాలని సవాల్ విసురుతున్నారు. అయితే నిజంగా అంతే స్థాయిలో అభివృద్ధి జరుగుంటే ఎందుకు చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులను మారుస్తున్నారు? నిజంగా అభివృద్ధి జరుగుంటే ఎందుకు ఈ తరహా నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఇది టీడీపీ అడుగుతున్న ప్రశ్న.
అంటే అభ్యర్థులను మారిస్తే అభివృద్ధి జరగలేదనేది తెలుగుదేశం వర్షన్ అయితే, మరి దర్శి నుంచి ఎందుకు షిఫ్ట్ చేశారు సార్ ఒంగోలు పార్లమెంట్ కి సిద్ధా రాఘవరావు గారిని?
అంటే వ్యతిరేకత ఉంది కాబట్టి అభ్యర్థులను మారుస్తున్నారు అని.
దర్శిలో అయినా అభివృద్ధి చేయలేదని. అదే సార్, ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలుగుదేశం పార్టీలో 2014లో పోటీ చేసినటువంటి క్యాండిడేట్లకు సీట్లు ఇవ్వకుండా మా పార్టీ నుంచి ఏదైతే వాళ్ళు తీసుకున్నటువంటి 23 మందికి ఎందుకు సీట్లు ఇచ్చారు అంటే వాళ్ళు పనికిరాని వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళు, వైసీపీ నుంచి పోటీ చేసిన వాళ్ళే మగాళ్ళు, వాళ్ళు తప్ప ఇంకా మాకు దిక్కు లేదని ఇస్తున్నారు సీట్లు. తెలుగుదేశం నుంచి 2019లో పోటీ చేసిన 175 మందికి 2024లో ఎందుకు సీట్లు ఇవ్వట్లా అంటే వాళ్ళు పనికిరాని వాళ్ళు అని చెప్పి మీరు సీట్ ఇవ్వట్లేదా? మా పార్టీ నుంచి వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేదంటే ఉండవల్లి శ్రీదేవు, ఆ మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు ఆవిడకి ఇస్తున్నారంట సీట్ నిన్నేదో అనుకుంటున్నారు. మా దగ్గర పనికిరానటువంటి వాళ్ళు మీరు సీట్లు ఇస్తున్నారంటే దానికి అర్థం ఏంటి? ఎక్కడైనా మార్పులు చేర్పులు ఉంటాయి. 2014లో భారత పార్లమెంట్ లో 543 సీట్లకి కొత్తగా ఎన్నికైనటువంటి అభ్యర్థులు 314 మంది మొట్టమొదటిసారి పార్లమెంట్కి ఎన్నికయ్యారు. అంటే మిగిలిన భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు పాత వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా 314 మందికి కొత్త వారికి సీట్లు ఇచ్చింది అంటే పాత వాళ్ళందరూ పనికిరానాలని అర్థమా? నేను అడుగుతున్నా, 2019లో భారత పార్లమెంట్ లో 543 సీట్లకి 300 ఎంపీలు ఫస్ట్ టైం పార్లమెంట్కి ఎన్నికైన వాళ్ళు. అంటే ఏంటి, మిగిలిన వాళ్ళందరూ పనికిరాని వాళ్ళని తీసేశారా? ఎక్కడైనా కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. ఒకేసారి 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళకి ఉంటారు, వాళ్ళకి సీనియర్లుగా పార్టీలో పదవులు ఇచ్చి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కొన్ని చోట్ల మార్పులు చేర్పులు ఉంటాయి. కొన్ని చోట్ల మేము ఓడిపోయినటువంటి నియోజకవర్గాల్లో ఎస్ ఇక్కడ మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళని పెడితే ఖచ్చితంగా అక్కడ గెలిచి వస్తారనే దాంట్లో మార్పులు చేర్పులు ఉంటాయి. లైక్ గుంటూరు 2 కావచ్చు, లేదంటే మీరు అన్నట్టుగా కొండేపు కావచ్చు, అవన్నీ మేము రెండో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నాం.
అంటే వెంకటరెడ్డి గారు మార్పులు చేర్పులు మీరు చేసుకోవచ్చు, టీడీపీ చేసుకోవచ్చు, జనసేన చేసుకోవచ్చు, అది మీ పార్టీ వ్యూహాల్లో భాగం.
అందుకని మార్పులు చేర్పులు అయినా మా పార్టీలో మేము మార్పులు చేర్పులు చేసుకుంటే తెలుగుదేశానికి ఇబ్బంది ఏంటి
కానీ ఇక్కడ ఏంటంటే ఈ స్థాన చలనాలు చేయడం పైన కొంత ఇంట్రెస్టింగ్గా చర్చ జరుగుతుంది ఒకటి. రెండు, ఇంత భారీ సంఖ్యలో ఈ మార్పులు చేర్పులు చేయడం అంటే ఇండైరెక్ట్గా కొంత ప్రజల్లో వ్యతిరేకత ఉందని ఒప్పుకోవటమే కదన్నది కొందరు లేవనెత్తుతున్న అంశం.
సార్, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 2 సార్లు ఇక్కడ ప్రధానమంత్రి అయ్యారు. ఇప్పుడు మొన్న వాళ్ళకు 303 సీట్లు గెలిచింది, 33% దాంట్లో సిట్టింగ్లు మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు? ఏం వాళ్ళకి ఎమ్మెల్యేలకు పంపించచ్చు ఆ రాష్ట్రాల్లో, లేదు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యనిర్వహణలో తీసుకోవచ్చు, కొంతమంది కొత్త వారికి అవకాశం వాళ్ళని మార్చొచ్చు. ఇదే తెలుగుదేశం పార్టీ మరి కేసీఆర్ నానికి ఎందుకు సీట్ ఇవ్వట్లేదు సార్? సిట్టింగ్ ఎమ్మెల్యే కదా, ఆయన మీద వ్యతిరేకత ఉందని ఇవ్వట్లేదా మీరు? గల్లా జయదేవ్కి ఎందుకు సీట్ లేదు? ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు మీ పార్టీ నుంచి, ఎందుకు పోటీ చేయనని చెప్పి తప్పుకుంటున్నాడు? మరి మీరు మీ దగ్గర ఉన్న 3 ఎంపీల్లో మీరు ఇద్దరు హుష్కాకి కదా, అంటే ఎందుకు ఇవ్వట్లేదు మీరు? మరి 2019లో పోటీ చేసిన వాళ్ళకే సీటు, 2019లో పామర్ అసెంబ్లీకి మీ పార్టీ నుంచి పోటీ చేసింది ఉప్పులేటి కల్పన గారు మా పార్టీలోంచి వెళ్ళి, ఇప్పుడు ఎవరు వర్లరామయ్య కొడుకు ఇన్ఛార్జ్. ఎందుకు ఉప్పులేటి కల్పన గారికి మళ్ళీ మీరు సీట్ ఇవ్వట్లేదు? నేను అడుగుతున్నా, ఇదే అరకు నుంచి అంతకుముందు పోటీ చేసినటువంటి సర్వేశ్వరరావు గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి కిడారి శ్రవణ్, ఆయనకి అరకు అసెంబ్లీ ఎందుకు ఇవ్వట్లేదు? అంటే ఇదే మరి మీరు పోయినసారి పోటీ చేసిన ప్రతి ఒక్క క్యాండిడేట్కి ఇప్పుడు మీకు ఉన్నారు జలీల్ Khan అమ్మాయి పోటీ చేసిన విజయవాడలో, ఆ అమ్మాయికి మళ్ళీ సీట్ ఇస్తున్నారా?
Okay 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 ఓకే.
గుంటూరు 2లో పోయినసారి పోటీ చేసిన వాళ్ళు మీ పార్టీలో లేరు. సత్తెనపల్లిలో మీరు మరి కోడెల శివప్రసాద్ కొడుకు ఎందుకు ఇవ్వకుండా ఆ పక్క పార్టీ నుంచి ఫిరాయింపు పక్క పార్టీ నుంచి వచ్చినటువంటి ఆయన పేరు కన్నా లక్ష్మీనారాయణకి ఎందుకు ఇస్తున్నారు?
అన్న పార్టీ నుంచి వచ్చిన మద్దాలగిరికి కూడా మీరు ఛాన్స్ ఇవ్వలేదు కదా గుంటూరులో, పశ్చిమలో.
ఇవన్నీ సమాధానం చెప్పండి సార్. ఒకటి మేము క్లియర్ గా కొన్ని కొన్ని చోట్ల సామాజిక వర్గాల ఈక్వేషన్ లో భాగంగా
సతీష్ గారు,
రైట్ రైట్ రామకృష్ణ గారు రెస్పాండ్ అవ్వండి sir.
మార్పులు చేర్పులు ఉంటాయి. దాంట్లో మేము చెప్పాము, మేము బీసీలకి ఎక్కువ అవకాశం ఇవ్వాలనేది మా పార్టీ ఉద్దేశం.
రైట్ రైట్ వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
మేమేమంటున్నామంటే
దాని ప్రకారం మేము మార్చుకుంటున్నాం. మేము మారిస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి
Okay okay right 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 Ramakrishna గారు రెస్పాండ్ అవ్వండి సార్, డిబేట్ క్లోజ్ చేద్దాం.
మేమేమన్నామంటే మా స్లోగన్ ఎప్పుడు కూడా, ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఏనాడైనా సరే ప్రతిపక్షం రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటి స్లోగన్ మా దగ్గర లేదు. ప్రతిపక్షానికి కూడా కొంత పాత్ర ఉండాలి, వాళ్ళకు కూడా కొంత ప్రాముఖ్యత ఉండాలి అనేటువంటి భావంతో పరిపాలన చేస్తాం.
అన్న? అసలు ప్రతిపక్షంగా ఎప్పుడైనా వ్యవహరించారన్న బాధ్యతగా నేను అడుగుతున్నా. ఒక్క మాట అన్నా మాట్లాడితే ఇది ఒక మాట మాట్లాడుతున్నారు.
ప్రతిపక్షంలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు
ప్రతిపక్షంగా మీరు ఎప్పుడైనా వ్యవహరించారా?
Okay
ప్రతిపక్షం అంటే నలుగురికి ఇల్లు ఇమ్మనిద్ది, నలుగురికి ఇళ్ల పట్టాలు ఇమ్మంటది,
రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా
right
స్కూళ్ళు బాగు చేయమంటది
ప్రతిపక్షాలు ఉండకూడదు అనే ప్రయత్నం జరిగింది.
right right Venkatareddy
ప్రతిపక్షం అంటే. మీరు ఎప్పుడన్నా
ఇప్పుడు వీళ్ళు why not
గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రతిపక్షంగా వ్యవహరించారా?
175 అనేటువంటి మాటని వీళ్ళు మాట్లాడుతూ వచ్చారు.
కాదు సార్, వాళ్ళు ప్రతిపక్షంగా ఎప్పుడన్నా వ్యవహరించారా?
Why not 175 అనేటువంటి మాట అంటే ప్రతిపక్షమే ఉండకూడదు అనేటువంటి దానికోసం వీళ్ళ సర్వ ప్రయత్నాలు చేస్తారు. ఇందాక వాళ్ళు చెప్పినటువంటి సచివాలయాల నిర్మాణం ఏదైతే చెప్పారో, సచివాలయాల నిర్మాణాన్ని మేము మండలాలను తీసుకొచ్చాం ఎన్టీ రామారావు గారు.
ఓకే అవును.
కానీ అది అభివృద్ధికి ప్రజల దగ్గరికి పరిపాలన వికేంద్రీకరణ ఉపయోగించుకుంటే వీళ్ళు రాజకీయ వికేంద్రీకరణకు ఉపయోగించుకున్నారు.
Okay
రాజకీయ సచివాలయాలను అడ్డం పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఓటర్లని లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకో లేదా ప్రభావితం చేయడానికి ప్రయత్నించారు.
okay
కానీ ఆ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేయలేదు.
right right
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వీళ్ళ మీటింగ్లు జనాన్ని తరలించాలంటేనో లేదా వీళ్ళకి కావాల్సినటువంటి పని చేయకపోతే వాళ్ళని భయపెడతానికో, వాళ్ళ పెన్షన్లు కట్ చేయడానికో, ఇతరత్ర అంశాలకు మీరు కనుక పార్టీలో లేకపోతే, మీరు కనుక ప్రభుత్వానికి అనుకూలంగా లేకపోతే మీకు ఇవన్నీ కట్ అవుతాయి అని చెప్పి
okay okay
కాదండి, 65 లక్షల మంది పెన్షన్లు అందుతుంటే పెన్షన్లు కట్ చేసేదేంటి?
భయపెట్టడానికి మీరు సచివాలయ వ్యవస్థను వాడుకున్నారు, గ్రామ సచివాలయ వ్యవస్థని.
మీరున్నప్పుడు పెన్షన్లు ఎంతమందికి ఇచ్చారు? 39 లక్షల మందికి.
right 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 okay okay okay
అది కూడా 1000 రూపాయలు లైన్లో నిలబడి 15వ తారీఖు కూడా అందేది కాదు.
అంటే మీరు మీ హయాంలో పేదరికం అంత పెరిగిందా?
65 లక్షల మంది పెన్షన్లు ఇస్తున్న పెన్షన్లు ఎక్కడ కట్ చేశారు?
కాదు సార్, మీ పేదరికం అంత పెరిగింది కదా. ఇప్పుడు పెన్షన్లో కాదు సతీష్ గారు ఒక్క మాట చెప్పమనండి, పెన్షన్లు ఇచ్చామంటున్నారు, పేదరికం అంత పెరిగిందా?
పేదరికం తగ్గిందని ఇచ్చింది సార్ నీతి ఆయోగ్.
ఓకే
కాదు, పేదరికం మరి 69 లక్షలు ఎట్లా వెళ్ళింది?
పేదరికం తగ్గిందని నీతి ఆయోగ్ ఇచ్చింది. మిస్టర్ రామకృష్ణ ప్రసాద్ గారు, పేదరికం తగ్గిందని చెప్పి సార్ వినండి, పేదరికం
కాదు సార్, కాదు 39 లక్షలు అంటున్నారు సార్. మేము ఇచ్చింది ఎంతో సార్ లెక్క చూడండి. కానీ
ఓకే
చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 12% ఉన్న పేదరికం ఈ రోజు సగానికి తగ్గింది, 6%కి తగ్గింది.
మేము ఇచ్చిన దానికంటే మీరేం ఇవ్వలేదు. మేము 5 సంవత్సరాల్లో 2000 పెంచితే మీరు 5 సంవత్సరాల్లో మేము 2000 పెంచితే పెన్షన్ ని మీరు 5 సంవత్సరాలు మొత్తంలో కలిపినా కూడా 1000 రూపాయలు పెంచలేకపోయారు.
okay
మొదట్లోనే పెంచుతామని అబద్ధం చెప్పారు, ఇంతవరకు పెంచలేదు.
ఎప్పుడు పెంచారయ్యా? అయ్యా అయ్యా ఎప్పుడు పెంచారయ్యా?
3000 రూపాయలు 3000 రూపాయలు
right right right
అయ్యా ఎప్పుడు పెంచారు?
పెంచలేదు.
okay
మీరు కనీసం 1000 రూపాయలు ఎప్పుడైంది?
ఎప్పుడు పెంచారయ్యా పెన్షన్లు? ఎప్పుడు పెంచారు మీరు?
okay okay
1000 రూపాయలు ఎప్పుడు పెంచాం?
ఎన్నికలు 2 నెలలు ఉండగా 2000 రూపాయలు చేశారా?
1000 రూపాయలు ఎప్పుడు ఇచ్చాం? మీరు ఎప్పుడు పెంచారు?
అదే మీరు పెంచడం అంటే.
right right right
మీరు 3000 ఇచ్చింది ఎప్పుడు? ఎన్నికలు 2 నెలల ముందు కాదా?
ఎన్నికలు 2 నెలలు ఉండగా
right right ఎవరు ఎప్పుడు పెంచారు, ఎవరు ఎప్పుడు చేశారన్న
ఎన్నికలు
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ
దానిపైన పబ్లిక్కి
2 నెలల ముందు కాదు.
3000 రూపాయలకు పెంచుకుంటా పోతాను అని చెప్పి అప్పుడు 2000 చేసి, ఈ ఎన్నికలు వచ్చేటప్పుడు ఈ డ్రామాలు, ఈ మోసాలు, ఈ అబద్ధాలు ఇవన్నీ మీకు నిరంతరం మీ తెలుగుదేశానికి అలవాటే.
పూర్తి అవగాహన ఉంది. రైట్ రైట్, వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారు, మాటలేదు ఎలా ఉన్నా. Thank you, thank you Venkatareddy గారు, thank you Ramakrishna Prasad గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒకవైపు.